మనం ఇప్పుడు చూడబోయేది చార్మినార్ దగ్గర ఉన్న పాత బస్తీలోని మక్కా మసీద్. ఇది లోపలికి ఎంట్రీ, ఫ్రీ ఎంట్రీ. ఇది అండి దాన్ని ఆవరణలో ఇది. అక్కడ పక్షులకు, పావురాలకు మేత వేయొచ్చు, దానా లాంటిది. ఇది మక్కా మసీద్. మన సెల్ కదండి, అందుకే అంత బాగా క్లారిటీ అయితే లేదు.
వస్తావా అన్న వాష్రూమ్?
లేవు, వెళ్ళు, నేను తీస్తాను. ఎంత బాగుంది కదా. అది చార్మినార్, మీకు నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను చార్మినార్. అప్పటి వాళ్ళు ఎంత బాగా కట్టారంటే. చార్మినార్కి వెళ్ళేటప్పుడు మీకు నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. ఇది ఇక్కడ నుంచి ఎంట్రీ లోపలికి వెళ్ళాక. ఇది ఒక దాంట్లో చిన్న దాంట్లో వాటర్ ఉంటాయి అక్కడ, దాని మీద పక్షులు చూడండి. అది నైట్ అయితే దాంట్లో నుంచి వాటర్ వచ్చి లైటింగ్ వస్తుందంట. దాని లోపలికైతే వెళ్ళనివ్వరు, అన్నీ మూసేస్తారు. ఇవి వాళ్ళు కట్టిన వాళ్ళ సమాధులో ఇంకా ఏంటో నాకు తెలియదు, అవైతే సమాధులే. ఇక్కడ నుంచి అక్కడ వరకు చాలా ఉన్నాయి అవి.
అయితే మనం చూసుకున్నట్టయితే దీంట్లో ముస్లిం వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. మేము వెళ్ళింది మధ్యాహ్నం టైంలో కాబట్టి వాళ్ళు నమాజ్ చేయడానికి వచ్చారు చాలామంది. ఈ పాత బస్తీ అంటేనే ముస్లిమ్స్ కదా. చూడండి ఎంత బాగా కట్టారు అప్పటి వాళ్ళు. చూడండి, మన ఛానల్ని ఫస్ట్ ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో చూపిస్తాను. పల్లెటూరులోనే నేను ఉండేది, పల్లెటూరు వీడియోస్ కూడా ఎక్కువ చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ పార్ట్లో చార్మినార్ చూపిస్తాను, సబ్స్క్రైబ్ చేయండి.